ఇట్లా పెట్టమని సార్ సార్.
సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి లక్కరాజు గార్లపాడు అనే విలేజ్లో ఈరోజు సుమారు వంద మంది పోలీసులతోటి ఒక ఇరవై మంది ఆఫీసర్లు, ఎనభై మంది మొత్తం కలిపి వంద మందితోటి ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది మా రూరల్ పల్నాడు జిల్లా ఎస్పీ గారు శ్రీ గంజి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ఆపరేషను ఎందుకు చేస్తున్నామంటే, ఈ మధ్య మీరు గమనించే ఉంటారు, ఈ కొంచెం ప్రాబ్లమాటిక్ విలేజెస్ అయితే అయినా కానీ, లేదన్నా ఏదన్నా ఇష్యూస్ రేపు వినాయక చవితి నిమజ్జనాన్ని దృష్టిలో పెట్టుకుని జరుగుతాయి అని ఆలోచన ఉన్నటువంటి విలేజెస్ కానీ, లేదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం ఉన్నటువంటి విలేజెస్ కానీ, ఇలాంటివన్నీ సెలెక్ట్ చేసుకొని చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కొంతమంది మనకు తెలియకుండానే ఊళ్ళల్లో ఈ బాంబులు కానీ, ఇదిగో ఈ కింద చూపిస్తున్నటువంటి కత్తులు, బరిసెలు గిరిసెలు లాంటివి పెట్టి చేసే అవకాశం ఉంది. కాబట్టి మనకైతే ఇక్కడ పెద్ద సంస్కృతి లేదు, బాంబుల సంస్కృతి అది. కానీ అటు మనకి గురజాల, వెల్దుర్తి ఏరియాలో రీసెంట్గా మేము కార్డన్ సెర్చ్ చేసినప్పుడు మీరు గమనించే ఉంటారు, పెట్రోల్ బాంబులు గిట్రోల్ బాంబులు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నారు జనాలు. ఒక్కొక్క ఇంటి మీద ఇంతంత పెద్ద పెద్ద బండలు, ఆ స్టోన్స్, ఈ సైజు స్టోన్స్ పెట్టుకుని ఉన్నారు. అయితే ఆ కల్చర్ మాకు ఈ ఏరియాలో లేదు. కానీ వీళ్ళు కూడా అనవసరంగా గొడవలు పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళని ఎడ్యుకేట్ చేసేదానికి, ముఖ్యంగా ఊర్లో ఉన్న అనైతికంగా, అసాంఘికంగా, అక్రమంగా ఉన్న ఆయుధాలు గీయుధాలు పెట్టున్నారన్న ఉద్దేశంతో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ఊర్లో విలేజర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఈ గత పది సంవత్సరాల క్రితం ఇక్కడ చాలా బీభత్సమైన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం create అయింది. అది కూడా వినాయక నిమజ్జనాన్ని పురస్కరించుకొని. సో అప్పటి నుంచి అయితే ఏం లేదు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేయాలని నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేశాను, పోలీసు వారి తరఫున.
ముఖ్యంగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు. అందులో అందులో భాగంగానే ఈరోజు ఈ మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయడం ఎడ్యుకేట్ చేయడం కోసమే ఈ మీటింగ్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మా టీం సెర్చ్ టీమ్స్కి సుమారు ముప్పై ఐదు అంటే వెహికల్స్కి ఎలాంటి రికార్డు లేకుండా ఉన్నటువంటి ఒక థర్టీ ఫైవ్ మోటార్ సైకిళ్ళు, మూడు ఆటోలు, ఒక మూడు గొడ్డళ్ళు, ఈ కింద కనబడే మూడు గొడ్డళ్ళు, రెండు బరిసెలు అన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాపర్గా రికార్డ్స్ లేనటువంటి వాళ్ళ మీద ఇవన్నీ దొంగబళ్ళే, దొంగబళ్ళు కొని వాడుతూ ఉంటారు. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి ఏందని మేము వెరిఫై చేసి రిలీజ్ చేస్తాము. రైట్.
రానోళ్ళు బళ్ళు ఇచ్చేది కూడా లేదు. రా రామా బాబు, రా, నీ బండి ఇస్తారా? ఎక్కడికి పోతున్నాడు? వద్దా? దూరంగా ఉండే కన్నా దగ్గరికి రమ్మా.
ఈ తిన్న మీద కూడా ఈ లక్కరాజు గార్లపాడు గ్రామ ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఊర్లో ఈరోజు మీరు గమనించారు, ఇంతమంది పోలీసులు వచ్చి ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ అంటారు. అంటే ఇల్లు ఎందుకు సెర్చ్ చేసామంటే ఏమైనా బాంబింగ్ గీమింగ్ ఇలాంటి కొంతమంది ఇళ్లలో ఇళ్ల పైన టోన్లు పెట్టుకొని ఉండే అవకాశాలు ఉన్నాయి. మనకైతే ఆ కల్చర్ లేదు ఈ ఏరియాలో ఆల్మోస్ట్ ఎక్కడ. కాకపోతే మనకి ఇటు సైడు ముప్పాల లిమిట్స్లో రెండు మూడు విలేజ్లో మీకు తెలుసు, మనం లాస్ట్ టైం బండ్లు కూడా సీజ్ చేసాము. ముఖ్యంగా వెల్దుర్తి ఆ ఏరియాలో బాగా ఉంది, మనకైతే పెద్దగా లేదు. అయినా కానీ మేము ఎందుకైనా మంచిది, మరి వినాయక నిమజ్జనం వస్తూ ఉంది. ఆ వినాయక నిమజ్జనం గురించి మీ ఊర్లో ఎవరికి చెప్పే పని లేదు, అందరికంటే బాగా తెలుసు మీకు. ఈ మన మండలంలో అందరికంటే కూడా మీకు బాగా తెలుసు ఆ పండగ గురించి. ఆ పండగ రోజు పది సంవత్సరాల క్రితం ఏం జరిగింది. సో అలాంటి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ జరిగేదానికి అవకాశం ఇవ్వద్దని ఎవరు మేము ఈ పోలీస్ శాఖ తరఫున కోరుతా ఉన్నాం. ఏదైనా సమస్యలు ఉంటే వచ్చి సీఏ గారి దృష్టిలో పెట్టండి, వాటిని మేము పరిష్కరిస్తాం తప్పనిసరిగా. అంతకుమించి మీరు ఎవరు కూడా మీ చట్టాన్ని మీ చేతుల్లో తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఆ రోడ్డు వేస్తాం, ఈ రోడ్డు వేస్తాం, ఇది పగల కొడతాం, ఇది పగల కొడతాం అంటే మాత్రం కుదరదు. మీ ఇష్టం కాదు. ఏదైనా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి కి ముందు అప్లై చేయాలి. ఏదైనా కావాలంటే రోడ్డు పగల కొట్టాలన్నా, ఏం చేయాలన్నా, ఉన్నది చేయాలన్నా కొత్తది చేయాలన్నా, ఉన్నది తీసేయాలన్నా కూడా మన ఇష్టం కాదు.
అది రెవెన్యూ వాళ్ళకి అప్లై చేయాలి, తర్వాత పోలీస్ వారి పర్మిషన్ తీసుకోవాలి, ప్రొటెక్షన్ పెట్టాలి, పోలీసు రెవెన్యూ అంతా ఉండాలి ఇక్కడ, అప్పుడు జరగాలి. అంతేగాని ఎట్లా పోయి అట్లా పత్రాలు పత్రాలు అట్లా చేయకూడదు. అదొక యాంగిల్. రెండోది వచ్చేసి ముఖ్యంగా ఈ మధ్య గమనిస్తే ఎక్కువ మంది పిల్లలంతా ఫారిన్లో, అలాగే మన ఇక్కడ సత్తెనపల్లి కానీ గుంటూరు కానీ పోయి చదువుతూ ఉన్నారు కొంతమంది పిల్లలంతా. ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదివే పిల్లలు, డిగ్రీ పిల్లలు బాగా చెడు వ్యసనాలకు లోనవుతున్నారు. ఆ చెడు వ్యసనాల్లో కూడా మందు తాగటం వరకు అయితే పర్వాలేదు, ఎట్టొకట మన పిల్లోడు మనకి చేతిలో ఉంటాడు, తర్వాత అరే అదిరా ఇదిరా అని చెప్పుకుంటే వింటారు. కానీ ఈ మధ్య వచ్చింది పెద్ద మహమ్మారిలాగా డ్రగ్స్, వెరీ గుడ్, గంజాయి. ముఖ్యంగా డ్రగ్స్లో కూడా డ్రగ్స్ అనేవన్నీ కూడా మనకి అంతా హైదరాబాద్ సిటీ, వైజాగ్ సిటీ ఆ కల్చర్లో ఉన్నాయి, మనకి ఇంకా రాలేదు. కానీ గంజాయి అయితే వచ్చేసింది. గంజాయి ఎలా వస్తుంది? ముఖ్యంగా స్టూడెంట్స్కే అందిస్తున్నారు వాళ్ళు తీసుకొచ్చి. ఆ డ్రగ్ పెడ్లర్ అనే వాళ్ళు ఏదో వాళ్ళు తీసుకొచ్చేసి వీళ్ళకి పిల్లలకి ఎవరో ఒక పిల్లోడిని పరిచయం చేసుకొని, ఎందుకంటే వంద మందిలో ఒకరిద్దరు బ్యాడ్ ఫెలోస్ ఉంటారు పిల్లలు, దానికి ఆటోమేటిక్గా ఆ వ్యసనానికి అలవాటు పడి అవి ఇవ్వడం, అవి తీసుకోవడం, వాటిని మళ్ళీ చిన్నగా వాడి ఫ్రెండ్స్ వాడి ఫ్రెండ్స్ ద్వారా ఇంకో ఫ్రెండ్స్, అట్లా కాలేజ్ అంతా కూడా ఆ కాలేజీలో పది మంది పదిహేను మంది వ్యసనానికి అలవాటు పడితే ఇంకా కాలేజీ ఎందుకు పనికిరాదు. ఈ వీళ్ళ ఎఫెక్ట్ ఎక్కువైపోయింది అనమాట. ప్లస్ ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఆ కుటుంబాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. అందువల్ల అలాంటివి ఏమైనా ఉంటే కానీ పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. పిల్లోడు ఏం చేస్తున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు, ఏ స్నేహం చేస్తున్నాడు అని ఖచ్చితంగా చూసుకోవాలి. సాయంత్రానికి పిల్లోడితో మాట్లాడండి ఖచ్చితంగా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అది మీ బాధ్యత. అప్పుడే కొద్దిగా వాళ్ళు మన కంట్రోల్లో ఉంటారు. చేయి దాటిపోయినాక మనం ఏం చేయలేము, మీ చేతిలో ఉండదు. మీరు పోలీస్ స్టేషన్ పరిగెత్తి కంప్లైంట్ చేయడం తప్ప మీ చేతిలో ఏం ఉండదు. సో అంత దూరం పోనీయకుండా జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని. అదేవిధంగా ఊర్లో ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు, ముఖ్యంగా ప్యాకెట్లు కానీ, ఈ తాగి గొడవలు చేస్తున్నా కానీ, ముఖ్యంగా ఈ డ్రగ్స్ గిగ్స్ అమ్మేవాళ్ళు కానీ, అట్లనే ఊరు సెంటర్లో మందు అమ్మేవాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే కానీ కంపల్సరిగా పోలీస్ స్టేషన్ కానీ వన్ జీరో జీరో కానీ ఫోన్ చేయండి. ఖచ్చితంగా మేము దాన్ని ఆపేస్తాము. ఏదైనా కమింగ్ టైంలో మీ వినాయకుడి నిమజ్జనం ప్రశాంతంగా గత పది సంవత్సరాల నుంచి ప్రశాంతంగా చేసుకుంటున్నారు, అదేవిధంగా చేసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.